ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
అభ్యర్థుల విజయం కోసం అధికార ఫలితంగా అభాగ్యులైన వారు తమ నాయకుడి విజయం కోసం తల్లడిల్లుతూ తికమక ప్రయాణం సాగిస్తున్న ఈ ప్రశాంత ఎన్నికల వాతావరణంలో సోమవారం సాయంత్రం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్టణం కుచ్చేడు రోడ్లోని ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ లో రిగ్గింగ్ జరుగుతుందన్న సమాచారం తెలియడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులకు సంబంధించిన ఇరు వర్గాల ద్వితీయ శ్రేణి నాయకులు వాగ్వాదానికి దిగారు. ఈ నేపథ్యంలో సాగిన వాదన ప్రతివాదనలో చెయ్యి చెయ్యి చేసుకున్న విధానం జుగుప్సాకరంగా సాగిందనడంలో ఎలాంటి సందేహం లేదని స్థానిక సంఘటనను చూసిన ప్రత్యక్ష సాక్షులు బహిర్గతంగానే విమర్శిస్తున్నారు. ఎవరి ఎవరి పొరపాట్లు ఎలా ఉన్నా గ్రహపాట్లు, దేహశుద్ధి పాట్లు అనుభవించింది సంబంధిత నాయకుల అనుచరులే. ఈ నేపథ్యంలో సాగిన ఈ సంఘటన స్థితి ప్రభావం వల్ల దాదాపు సాయంత్రం 2:30 గంటల పాటు ఏమి జరుగుతుందోనన్న భయాందోళనలతో సంబంధిత ప్రాంత చుట్టుపక్క ప్రాంతీయ వాసులు తమకు తాముగానే గృహ నిర్బంధం చేసుకున్నారు.